హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో నేను ఆమ్లెట్ చేస్తున్నాను. అందుకోసమని ఒక ఉల్లిగడ్డ, పాలకూర, కొత్తిమీరగా చిన్న చిన్నగా కట్ చేశాను అనమాట. అదేవిధంగా ఉప్పు, కారం, పసుపు కూడా పెట్టి ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. నేను ఎప్పుడైనా కూడా కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసేదాన్ని, కానీ పిల్లలు తినరని చెప్పేసి పచ్చిమిర్చి కట్ చేసేది అలా అవాయిడ్ చేశాను. అదేవిధంగా పాలకూర ఫస్ట్ టైం వేసానండి, ఎలా ఉంటుందో చూద్దాము అని చెప్పేసి ఇంట్లో ఉంది కదా అని వేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగా టేస్టీ ఉంది. పాలకూర వేసిన తర్వాత కూడా నాకు అదే అనిపించింది, ఎప్పుడైనా ఉంటే ఈ విధంగా ఏమైనా మనం చేసే వంటల్లోకి ఈ విధంగా యూజ్ చేయాలి అనిపించింది అనమాట. తర్వాత నేనైతే ఆల్రెడీ పెనం అయితే ఫ్రీ హీట్ చేసి పెట్టి కాస్త ఆయిల్ వేసి ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఈ స్ప్రెడ్ చేసే అలవాటు అమ్మ నుంచి వచ్చింది. అమ్మ వాళ్ళు ఇలానే చేసేవాళ్ళు మేము చిన్నగా ఉన్నప్పుడు, కాబట్టి అమ్మ నుంచే నాకు ఆ అలవాటు వచ్చిందనమాట. కాబట్టి పెనం మీద ఈ విధంగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి మనం ఇప్పుడైతే ఈ ఎగ్ అంతా కూడా మనం మనకు ఆమ్లెట్కి ఎంతైతే కావాలో అంత మిశ్రమాన్ని అయితే ఈ విధంగా వేసానండి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత కాస్త పైన ఆయిల్ వేసేస్తున్నాను. ఈ ఈ విధంగా ఆయిల్ వేసి మనమైతే లో ఫ్లేమ్లోనే కుక్ చేస్తే ఇది బాగుంటుంది. ఎందుకంటే హై ఫ్లేమ్లో అయితే లోపల బాగా కుక్ కాదు, బయట మాత్రం కలర్ షేడ్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఎప్పుడైనా కూడా లో ఫ్లేమ్లోనే ఈ ఆమ్లెట్ అయితే చేస్తా. ఒకసారి కాలిందా లేదా అనేది ఇట్లా ఈ విధంగా సెలాగ్ తీసుకొని లూజ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకొక స్పూన్ సహాయంతో నేనైతే దీన్ని తిరిగేస్తున్నా, ఎందుకంటే అది ఇరిగిపోకుండా నీట్గా రావాలని చెప్పేసి నేనైతే ఈ విధంగా చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా రొట్టెల పెనం మీదే ఎందుకు చేస్తానంటే నాకు ఎందుకో నాన్ స్టిక్ పెనం మీద కావచ్చు, బాలెలో కావచ్చు ఆమ్లెట్ చేస్తే నాకు అంత పెద్దగా ఇష్టం ఉండదండి. కాబట్టి దీని మీద చేస్తేనే ఇష్టం, రొట్టెల పెనం మీద. కాబట్టి నేను అదే పనిగా ఎప్పుడైనా ఆమ్లెట్ చేయాలనుకుంటే ఈ పెనం మీదే వేయడానికి ఇష్టపడతాను అనమాట. కాబట్టి ఈరోజు కూడా నేను ఆమ్లెట్ ఈ పెనం మీదే వేస్తున్నాను. మీరు కూడా ఒకసారి వేసి చూడండి ఈ పెనం మీద, టేస్ట్ అనేది నిజంగా అంటే తేడా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మా పిల్లలు ఆ స్మెల్ చూసే వచ్చారనమాట, అమ్మ నేను తింటా నేను తింటా అని. కాబట్టి ఒక్కటేసి వాళ్ళకి ఇస్తే ఊరికే ఉంటారా, ఒక్కదానికోసం ఫైట్ చేస్తారు. హాఫ్ హాఫ్ కట్ చేసినా నాకింత నీకింత అని ఫైట్ చేస్తారు. కాబట్టి ఎవరిది వాళ్ళకే సపరేట్గా వేసి ఇచ్చానండి. కాబట్టి వాళ్ళకి అలా వేసిస్తే వాళ్ళకి ఏం ఫైటింగ్ ఉండదన్నమాట, ఎవరిది వాళ్ళు గొడవ పడకుండా తినేస్తారని చెప్పేసి ఈ విధంగా ఎవరు ఆమ్లెట్ వాళ్ళకి వేసి ఇచ్చాను. అదేవిధంగా తర్వాత నాకని వేసుకోబోయే లోపల వాళ్ళ యొక్క ఆమ్లెట్ ఆల్మోస్ట్ ఫినిష్ చేసేసారనమాట. అంత నచ్చుతుంది మా పిల్లలకి ఆమ్లెట్ అంటే. కాబట్టి ఎప్పుడైనా కూడా ఫ్రై అయితే ఈజీగా అవుతుందని చెప్పేసి ఎప్పుడైనా చేసినా అప్పుడప్పుడు పిల్లల కోసం కాస్త టైం తీసుకొని అయినా ఈ విధంగా ఆమ్లెట్ చేయాలంటే నేను ఇష్టంగా చేస్తానన్నమాట. మా అమ్మాయికి అయితే చాలా నచ్చి తనదంతా కంప్లీట్ చేసి నాది కూడా తినిందనమాట.